రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంటు ఆమోదించిన పౌరసత్వ సవరణ చట్టాన్ని సరిగ్గా పార్లమెంటు ఎన్నికలకు ముందు మోడీ ప్రభుత్వం అమల్లోకి తెస్తూ నోటిఫికేషన్ జారీ చేసింది. ఇది ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం, స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం మతాన్ని అడ్డం పెట్టుకునే ప్రయత్నం తప్ప మరొకటి కాదు. పౌరసత్వ సవరణ చట్టం రాజ్యాంగ విరుద్ధం, వివాదాస్పదమైంది. చట్టం చేసిన ఆరు మాసాల్లోగా నిబంధనలను రూపొందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. అట్లా నిబంధనలు రూపొందించడంలో ఏవైనా ఆటంకాలు ఏర్పడితే సమయం ఎక్స్టెండ్ చేయమని కోరాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంటుంది. ప్రతి ఆరు మాసాలకు ఒకసారి సమయం ఇమ్మని కోరుతూ వచ్చినటువంటి కేంద్రం ఇప్పుడు సరిగ్గా ఎన్నికలకు ముందు అమల్లోకి తెచ్చింది. అంటే ఒక పథకం ప్రకారమే సరిగ్గా ఎన్నికలకు ముందు దీన్ని అమల్లోకి తెచ్చి ఈ వివాదాస్పదమైనటువంటి చట్టం దేశంలో చర్చనీయాంశం చేసి మతపరమైనటువంటి విభజన సృష్టించి మెజారిటీ ఓటు బ్యాంకు సృష్టించుకునే ప్రయత్నం ఇందులో కనపడతా. అంతేకాదు, మరోవైపు సుప్రీంకోర్టు చెంప చెల్లుమనిపించేటువంటి విధంగా ఎలక్టోరల్ బాండ్స్ విషయంలో తీర్పునిచ్చింది. మార్చి ఆరవ తేదీలోపు State Bank of India electoral bonds వివరాలు మొత్తం బహిర్గతం చేయాలని ఆదేశించింది. ఆ చట్టాన్ని రద్దు చేసింది. పదకొండవ తేదీన ఎస్బీఐ సమయం ఎక్స్టెన్షన్ కావాలని కోరుతూ వేసినటువంటి పిటిషన్ని, అట్లానే కోర్టు ధిక్కార నేరం కింద చర్య తీసుకోవాలని పిటిషన్ వేసినటువంటి మరో సంస్థ పిటిషన్ని కూడా విచారించారు. ఇరవై నాలుగు గంటల్లోగా మొత్తం వివరాలు ఇవ్వాలని, ఇవ్వకపోతే కోర్టు ధిక్కార నేరం కింద విచారణ ప్రారంభించాల్సి వస్తుందని కూడా హెచ్చరించింది. దీంతో మోడీ గుట్టు రట్టయ్యే పరిస్థితి ఏర్పడింది. బీజేపీ గుట్టు రట్టయ్యే పరిస్థితి ఏర్పడింది. వివిధ కంపెనీల నుంచి లంచాలను చట్టబద్ధం చేసినటువంటి ఎలక్టోరల్ బాండ్స్ చట్టం ఎప్పుడైతే రద్దయిందో, వివరాలు ఎప్పుడైతే బయటికి వస్తాయని తేలిందో, ఏ ఏ కంపెనీ నుంచి ఏ ఏ వ్యాపారస్తుల దగ్గర నుంచి ఎంత డబ్బు తీసుకున్నారు, వారికి మేలు చేసేందుకు ఏమేం చర్యలు తీసుకున్నారు అన్నీ బహిరంగంగా ఎన్నికలకు ముందే చర్చనీయాంశం అయ్యే అవకాశం వచ్చింది.
ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు తీర్పు ఈ చర్చను మొత్తం డైవర్ట్ చేయడానికి కూడా పౌరసత్వ సవరణ చట్టం అమల్లోకి తెచ్చింది అనేది స్పష్టంగా కనపడతా ఉంది. సరిగ్గా ఇంతకాలం వాయిదాలు వేస్తూ నాలుగు సంవత్సరాల నుంచి పక్కన పెట్టినటువంటి మోడీ ప్రభుత్వం సుప్రీంకోర్టు ఫైనల్గా ఇరవై నాలుగు గంటల్లో అన్ని వివరాలు ఇవ్వాల్సిందే అన్న మరుక్షణం దీన్ని అమల్లోకి వచ్చే విధంగా చర్య తీసుకోవడం సహజంగానే దేశ ప్రజలందరికీ కూడా అనుమానాలకు అవకాశం ఇచ్చింది. అసలు రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఈ చట్టం, ఇది దేశంలో ప్రజాస్వామ్యవాదులందరూ వ్యతిరేకిస్తున్నటువంటి చట్టం. భారత పౌరసత్వానికి కులము, మతము, ప్రాంతం, లింగ భేదాలతో నిమిత్తం లేదు. కానీ ఇప్పుడు పౌరసత్వ సవరణ చట్టం మోడీ ప్రభుత్వం చేసిన దాంట్లో మత ప్రాతిపదిక మీద పౌరసత్వం ఇచ్చేటువంటి ప్రతిపాదన ఉన్నది. పైగా ఒక మతాన్ని తప్ప మిగతా వాళ్ళు ఎవరు పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ల నుంచి రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటికి ముందు వచ్చి ఉన్న వాళ్ళందరికీ ఏ పత్రాలు లేకపోయినా ఆన్లైన్లో అప్లై చేసుకుంటే పౌరసత్వం ఇచ్చేటువంటి అవకాశం కల్పించింది ఈ పౌరసత్వ సవరణ చట్టం. అంటే ఫలానా మతానికి తప్ప మిగతా వాళ్ళు, ఫలానా ఫలానా మత వాళ్లకు మాత్రమే అవకాశం. మత ప్రాతిపదిక మీద పౌరసత్వం ఇది మౌలికంగా భారత రాజ్యాంగ విరుద్ధం, అప్రజాస్వామికం. జాతీయోద్యమ వారసత్వంలో ఆవిర్భవించింది, పుట్టుకొచ్చింది భారత రాజ్యాంగం. అలాంటి రాజ్యాంగాన్ని, రాజ్యాంగ విలువలను తుంగలో దొక్కి మత ప్రాతిపదిక మీద పౌరసత్వం ఇచ్చేటువంటి విధంగా తెచ్చినటువంటి ఈ చట్టం అందుకే వివాదాస్పదం. దేశ చరిత్రలోనే ఇంతగా భారత రాజ్యాంగాన్ని ఉల్లంఘించడం ఎప్పుడు మనం చూడం. అధికార పార్టీ సాక్షాత్తు పార్లమెంట్లో ఇలాంటి చట్టం చేయటం వివాదాస్పదం. అందుకే కోర్టులో అనేక కేసులు దీని మీద ఉన్నాయి. సుప్రీంకోర్టులో కేసులు పెండింగ్లో ఉండగా దీన్ని అమల్లోకి తేవాల్సిన అవసరం ఏమొచ్చింది ఇంత వివాదాస్పదమైనటువంటి చట్టాన్ని అంటే, ఈరోజు మోడీ మరోవైపు బీజేపీ మీద వచ్చినటువంటి అవినీతి మచ్చను డైవర్ట్ చేయడం కోసం, ప్రజల దృష్టి అవినీతి మీదకి రాకుండా చూడడం కోసం, ఎన్నికల్లో మత ప్రాతిపదిక మీద ఓట్లు దండుకోవడం కోసం చేసినటువంటి ప్రయత్నం తప్ప ఇది మరొకటి కాదు.
ఇంకా చెప్పాలంటే ఇన్ని సంవత్సరాల పాటు ప్రజా వ్యతిరేక విధానాలు అమలు జరిపినటువంటి మోడీ ప్రభుత్వం ఒకవైపు రైతు వ్యతిరేక విధానాలు, మరొక వైపు కార్మిక వ్యతిరేక విధానాలు, కార్మిక చట్టాలు రద్దు చేశారు. రైతులకు మద్దతు ధరను చట్టబద్ధం చేస్తామని చెప్పి వాగ్దాన భంగం చేస్తే ఇప్పుడు వేలాది మంది రైతులు ఆందోళనలో ఉన్నారు. నిరుద్యోగం పరాకాష్ఠకు చేరింది. మహిళల మీద, దళితులు, వెనకబడిన తరగతుల మీద జరుగుతున్నటువంటి దాడులు చరిత్రలో ఎప్పుడూ లేనన్ని అని ప్రభుత్వ లెక్కలే తెలియజేస్తున్నాయి. ధరలు ఆకాశాన్ని. ఇవన్నీ ప్రజల దృష్టికి రాకుండా ప్రజల దృష్టిని ఈ సమస్యల నుంచి మళ్లించేందుకు ఈరోజు మతపరమైనటువంటి చర్చను ప్రోత్సహించడం కోసం పౌరసత్వ సవరణ చట్టాన్ని సరిగ్గా ఎన్నికలకు ముందు అమల్లోకి తెచ్చింది. అందుకే ఈరోజు ప్రజలు సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ప్రజలు కూడా జాగ్రత్తగా పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి ఎత్తుగడలను తెలంగాణ ప్రజలు అంగీకరించకూడదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజాస్వామ్యబద్ధంగా బాధ్యతాయుతంగా చాలా లోతుగా పరిశీలించడం కోసం ప్రజలు ప్రయత్నించాల్సిన సందర్భం. ఇలాంటి ఎత్తుగడలను తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది. భారత రాజ్యాంగ విలువలను కాపాడుకోవాలి, ప్రజాస్వామ్య లౌకిక విలువలను కాపాడుకోవాలి, ప్రజా సమస్యల పరిష్కారం కోసం పాలకులతో పోరాడగలిగేటువంటి వాతావరణాన్ని నెలకొల్పుకోవాలి. సమస్యల పరిష్కారంలో విఫలమైనటువంటి పాలకులు తమ అవినీతి అక్రమ పద్ధతుల నుండి ప్రజల దృష్టిని మళ్లించి ఓట్లు దండుకోవడం కోసం వేస్తున్నటువంటి ఎత్తుగడలను అర్థం చేసుకుని తిప్పికొట్టాల్సిన బాధ్యత ఈరోజు తెలంగాణ ప్రజల మీద ఉన్నది. చూద్దాం.